తెల్లని మల్లెలు విరిసిన వేళ ఘుమఘుమలన్నీ తెలుగు. అమ్మ పిలుపు.
అంతర్జాతీయ నృత్య కళాకారిణి, అలాగే ఇటీవలే టర్కీలో జరిగిన పోటీల్లో రెండో స్థానం సంపాదించిన మరి ఆర్కే టీనాను ఒకే
జ్ఞానం అనే ప్రకాశం కంటికి కూడా స్థూల ప్రకాశం, సూర్యుని ప్రకాశం లేకపోతే మనం చూడలేం, కళ్ళుండి అంధకారమే. అజ్ఞానం అనే చీకట్లో కూడా ఒక వెలుగుతున్నటువంటి ప్రకాశ స్వరూపమే ఆత్మ. దాన్ని స్మృతి చిహ్నంగానే మనం జ్యోతిని వెలిగిస్తాం. 2 నిమిషాలు ఆ పరమేశ్వరుడు ఈ సృష్టి యొక్క అంధకారం తొలగించడానికి ఈ భూమి మీదకి అవతరణ చేస్తున్నటువంటి ఈ శుభ సందర్భంలో పరమేశ్వరుని ధ్యానిస్తూ ఈ యొక్క 2 నిమిషాలు.
परम पिता शिव परमात्मा की हम अमर संतान, शांति दूत बन करते हैं हम नवयुग का निर्माण। परम पिता शिव परमा दूत बन करते हैं हम नवयुग का निर्माण। परम पिता शिव परमात्मा की हम अमर संतान।
భక్తులందరూ కూడా ఎంతో ఆసక్తితో, శ్రద్ధతో ఎదురు చూస్తున్నటువంటి మహాశివరాత్రి పర్వదినం మనందరికీ కూడా ఈరోజు మనందరినీ ఇక్కడ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో కేంద్రం మౌంట్ ఆబు రాజస్థాన్గా, విశాఖపట్నంలో ఉన్నటువంటి స్థానిక సేవా కేంద్రాల వారందరూ కూడా వారందరి సమక్షంలో, వాళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో మరి గౌరవ ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నటువంటి శ్రీ డాక్టర్ శంఖబ్రత బాగ్చీ గారు, Commissioner of Police of Visakhapatnam, మరి డాక్టర్ శివానంద్ గారు, మన kgh సూపరింటెండెంట్ గారు, వీరు ముఖ్య గౌరవ అతిథులుగా ఇద్దరు కూడా విచ్చేస్తున్నారు. చేసుకుంటాం కానీ ఆ పండగను పాతకాలం లాగానే చేసుకుంటాం. ఒక ప్యాటర్న్ ఇచ్చారు మన పూర్వీకులు, ఆ ప్యాటర్న్లో వెళ్ళిపోతూ ఉంటాం. ఉపవాసం చేస్తాం, మనసున్నా లేకపోయినా ఉపవాసం చేస్తాం. అలాగే రాత్రిపూట నిద్రను కూడా త్యాగం చేయడానికి ఏదో ఒక చిన్న ప్రయత్నం చేస్తాం. శివరాత్రి నాడు ఉపవాసం, జాగరణ అనేవి ప్రతి ఒక్క భక్తుడికి కూడా పాపాల్ని పోగొట్టుకోవడానికి ఒక మంచి ఉపాయాలనిగా భక్తి మార్గంలో మనం ప్రగాఢ నమ్మకం అనేది ఉంది. ఈ మహాశివరాత్రి నాడు అంటే మన భారతదేశంలో మనం జరుపుకునేటువంటి ప్రతి ఆధ్యాత్మిక పండుగ కూడా దేవీ దేవతల పండుగ. మన చరిత్రను సచ్చరిత్రగా మలుచుకోవడానికే మనం చేసుకుంటాము. దేవతల చరిత్రను, వాళ్ళ గుణాలను కూడా మనం మనసారా అభినందిస్తూ ఆ రోజు ఆ పూజ చేస్తూ, ఆ నైవేద్యం పెడుతూ, ఆ మహాప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటాము. అయితే పరమశివుని యొక్క స్మృతి చిహ్నాలు ఉన్నాయి భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా. పరమేశ్వరుడు యొక్క ఆ వెలుగుని మనందరికీ కూడా చూపించడానికి అక్కడ మనం భారతదేశంలో ముఖ్యంగా జ్యోతిర్లింగాలను పూజిస్తూ వస్తున్నాము. అయితే విశేషంగా చెప్పాలంటే కలియుగం అనేది సృష్టి గడియారంలో పరమ చీకటితో కూడినటువంటిది. చీకట్లో ఉండి ఈరోజు మనకి విజ్ఞానం పెరిగిపోయినా సరే, ఎంతో రకాల మొరాలిటీ పెరిగినా సరే అజ్ఞానం తొలగడం లేదు. మనందరికీ కూడా ఒక దిగ్దర్శకుడు కావాలి, మనకి మార్గదర్శకుడు కావాలి, ప్రపంచానికి అందరికీ ఒకే శిక్షకుడు కావాలి, ఒక మార్గదర్శకత్వం చేసేటువంటి ఒక పరమ దైవం కావాలి. మనుషులందరూ కూడా ఫెయిల్ అయిపోయారు, అందరూ తలోదోవ చూపించారు, కానీ ఎవరు గమ్యానికి చేరుకోలేకపోయారు. ఈ నేపథ్యంలో మన భారతదేశంలో ముఖ్యంగా చెప్పాలంటే వ్యసనాలు చాలా ఎక్కువైపోయాయి. స్వచ్ఛ భారత్, సత్య భారత్ ఎప్పుడవుతుందంటే, ఇది స్వర్ణిమ భారత్ కావాలంటే ముందు మన భారతదేశం వ్యసనాల నుంచి ముక్తి అవ్వాలి. ప్రజాపిత బ్రహ్మకుమారీస్, ముఖ్యంగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ రష్యా, అమెరికా వాళ్ళు కూడా దీని యొక్క ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు కూడా ఒక ముఖ్యమైనటువంటి బాధ్యతను బ్రహ్మకుమారీస్కి అప్పచెప్పారు. కూడా ముఖ్యంగా రాజయోగ మెడిటేషన్ ధ్యానం ద్వారా వాళ్ళ యొక్క మానసిక బలహీనతలన్నీ తొలగించుకుని సుస్థిరమైనటువంటి మంచి శ్రేష్ఠ సంకల్పాలతోటి వాళ్ళు జీవితంలో ఆరోగ్యకరమైనటువంటి లక్షణాలు తెచ్చుకోవచ్చని ఎంతోమంది, ఎన్నో లక్షలాది మంది పరివర్తన అయ్యారు, వ్యసనముక్తులుగా అయ్యారు, ఆరోగ్యవంతులుగా అవుతున్నారు. ఈరోజు ఒక ఆరోగ్యవంతుడే సమాజానికి అవసరం. అనారోగ్యవంతుడు, దుర్గుణాల్లో ఉన్నటువంటి వాడు, దుర్వ్యసనాలు ఉన్నటువంటి వాడు సమాజానికి ఎందుకు పనికిరారు. అందుకే సమాజాన్ని ఉద్ధరించుకోవాలంటే ముందు మనం మనం ఉద్ధరించుకోవాలి.
సిపి గారికి మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మకుమారి సత్కరిస్తున్నారు. అలాగే kgh సూపరింటెండెంట్ గారికి కూడా గంటల శ్రీనుబాబు గారు సత్కరించారు.
ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ఉత్తరాంధ్ర జిల్లాలో కాకుండా అటువైపు అన్ని వైపులకి కూడా వెళుతూ ఈశ్వర జ్ఞానాన్ని, జ్ఞాన గంగలు ప్రవహింపచేస్తున్నటువంటి శుభ సందర్భంలో మా సెంటర్ ఇన్ఛార్జ్ అందరికీ కూడా తిలకం ఇచ్చి పూలగుచ్చాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే జర్నలిస్టుల కోసం ఏర్పాటు చేసిన ఈ వేడుకలకు హాజరైన ముఖ్య అతిథి మహా విశాఖ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ గారికి, అలాగే ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రదాయిని kgh సూపరింటెండెంట్ పెద్దలు శివానంద్ గారికి, అలాగే కార్యక్రమ నిర్వాహకులు మనందరికీ లోకానికి వెలుగులు నింపేది ఆ పరమశివుడు. మీ అందరికీ తెలుసు, శివరాత్రి పర్వదినం వచ్చిందంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకంగా ప్రపంచవ్యాప్తంగా కూడా పూజలు చేస్తారు. మరి అటువంటి మహాపర్వదినాన్ని ఈరోజు మనం ఇక్కడ జరుపుకోవడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ప్రధానంగా మన వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం కార్యాలయంలో మనం గత 12 ఏళ్ళుగా కూడా ఈ అక్కయ్యమ్మ గారు, మన బ్రహ్మకుమారిస్ మనం కలిసి అనేక పండుగలు నిర్వహించుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగానే ప్రతి పండుగను కూడా ముందుగా మన జర్నలిస్టులకు నిర్వహించిన తర్వాతే అక్కయ్యమ్మ గారు వివిధ ప్రభుత్వ సంస్థలకు వెళ్ళి ఒక రక్షాబంధన వేడుకలైనా, లేదంటే ఒక ఇంకేదైనా పర్వదినమైనా, ఉగాదైనా వాళ్ళందరికీ కూడా వెళ్ళి ప్రతి శాఖకు వెళ్ళి కూడా వాళ్ళకి మంచి జరగాలని ఆకాంక్షిస్తారు. అలాగే ప్రతి ఏటా కూడా ఇంటర్నేషనల్ సెమినార్ కూడా రమక్కయ్య గారితో కలిసి మన జర్నలిస్ట్ ఫోరం సభ్యులందరూ కూడా కలిసి వెళ్తున్నారు. మనకి ఇందాకే రమక్కయ్య గారు చెప్పున్నారు, ప్రత్యేకంగా లోకానికి వెలుగులు నింపేది పరమశివుడే. అలాగే చాలామంది పరమశివుడు గొప్పవాడా, విష్ణుమూర్తి గొప్పవాడంటే ఇద్దరు కూడా ఒకటే, ఒకే అవతారం. ఇద్దరు కూడా శివుడైనా కేశవుడైనా కూడా మీరు ఎక్కడైనా చూడండి. ఉదాహరణకి మనం సింహాచలం టెంపుల్ చూడండి. సింహాచలం ఆలయం అంతా కూడా వైష్ణవాలయం, పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం అక్కడ పూజలు జరుగుతాయి. దేశంలోనే విశిష్ట ఆలయం, స్వయంభూ ఆలయం, దేవతలు నిర్మించిన ఆలయంగా చెప్తారు. ఆలయాన్ని 1249 నాటికే పునర్నిర్మించారు. అంటే 1268కి, అంటే అంతకుముందు ఎప్పుడో ఆలయం నిర్మించారు. అటువంటి ఆలయంకి క్షేత్రపాలకుడు ఎవరు అంటే త్రిపురాంతక స్వామి, అంటే పరమశివుడే. మీరు ఎప్పుడైనా చూడండి, మన సింహాచలం ఆలయంకి వెళ్ళి ఎదురుగా చూస్తే పరమశివుడి ఆలయమే ఉంటుంది. మొన్న అనుకోకుండా సిపి గారు కూడా మొన్న ఆ ఉత్సవానికి విచ్చేసి బందోబస్తు నిర్వహించారు. ఎందుకంటే తిరుమలలోనే ప్రమాదం జరిగి చనిపోయిన తర్వాత సింహాచలంకి ఆ రోజు విపరీతమైన క్రౌడ్ ఉంది, రద్దీగా ఉంటే సిపి గారు వేరే ప్రోగ్రాంలు ఉన్నప్పటికీ కూడా తిన్నగా అక్కడికి వచ్చారు. సార్ ఏంటి సార్ ఎలా వచ్చారంటే, లేదు తిరుమలలో జరిగిన సంఘటన దృష్ట్యా బందోబస్తు పర్యవేక్షించాలనగానే 300 రూపాయల టికెట్ను కూడా మార్పు చేసి త్రిపురాంతక స్వామి ఆలయం పక్క నుంచి కూడా క్రౌడ్ తగ్గే వరకు ఉండి, నేను దర్శనంకి వెళ్తే లోపల భక్తులు ఇబ్బంది పడతారు, డివోటీస్ ఇబ్బంది పడతారు, నేను ఖాళీగా ఉన్నప్పుడు వస్తానని చెప్పేసి 2 గంటల వరకు కూడా బందోబస్తు నిర్వహించి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. సార్ దర్శనం చేసుకోలేదు. వచ్చి చాలాసేపు లైన్లో మా వైఫ్ వాళ్ళు కూడా వచ్చారు. అదేంటి నువ్వు ట్రస్టీగా ఉన్నావు కదా, నువ్వు కూడా మమ్మల్ని లైన్లో నిలబెట్టేవేటి అన్నారు. అమ్మ ఈరోజు ఎవరైనా అక్కడ సిపి గారు ఉన్నారు, ఎవరైనా సరే మనందరం కూడా భక్తులమే, ఎప్పుడు మనం వెళ్తూనే ఉంటాం కాబట్టి ఈరోజు మనం అందరం కోఆపరేట్ చేయాలని చెప్పాం. అలా ఏంటంటే శివుడైనా విష్ణుమూర్తి అయినా అందరూ కూడా నారాయణుడే. ప్రతి ఒక్కరు కూడా శివరాత్రికి పూజ చేసి జాగరణ చేసి, మనం శివరాత్రి రాగానే శివలింగాలకు అభిషేకం చేసేసి అలాగే ఆ రోజంతా జాగరణ చేస్తే మనకు పుణ్యం వచ్చేస్తుంది అనుకుంటాం. కానీ పురాణ ఇతిహాస కథనాల్లో ఏం చెప్పారంటే, ఎవరైతే 10 మందికి అన్నం పెడతారో, ఎవరైతే సిపి గారు చెప్పినట్లు మనకి లాస్ట్ టైం మీటింగ్లో చెప్పారు, మీరు ప్రతిరోజు కూడా ఒకరికి సహాయం చేయాలని ట్రై చేయండి అని మనకు లాస్ట్ టైం మీటింగ్లో చెప్పారు సార్ సిపి గారు. అలా మనం ఇంకొకరు సాయం చేస్తే దేవుడి దగ్గరికి నువ్వు వెళ్ళక్కర్లేదు, దేవుడే నీ దగ్గరికి వచ్చేస్తాడని చెప్పేసి మన పురాణ ఇతిహాస కథనాలు చెప్తున్నాయి. అయినప్పటికీ కూడా మనం ఈ శివరాత్రి పర్వదినాన్ని ప్రతి ఏటా మాదిరిగానే జరుపుకుంటున్నాం. శాఖ వద్ద వాళ్ళు ప్రత్యేకంగా శివలింగాలు అలా విధంగా వివిధ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అందరూ కూడా జర్నలిస్ట్ మిత్రులు అందరూ కూడా ఆయా కార్యక్రమాలకు కూడా వెళ్ళి జయప్రదం చేయాలని కోరుకుంటూ మన గారు ఏం చెప్తారంటే, మన కూడా మనకు మాట చెప్పారు, ఎవరు కూడా విద్వేషాలకు పోకండి. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా సంయమనం పాటించండి. కాలమే పరిష్కారం. విద్వేషాలకు పోవడం కానీ చేయకండి. అలాగే మిమ్మల్ని ఎవరైనా కవిచ్చినా సరే మీరు సంయమనం పాటించండి. ఆయన ఆ రోజు మాకు మేము వెళ్ళినప్పుడు మాకు కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఒక ఎంపీ నా మీద కూడా కామెంట్స్ చేశారు, నేనేం పట్టించుకోను. శివానంద్ గారిని కూడా రెండు విషయాలు మాట్లాడవలసింది.
ఇది ఇద్దరమే డాక్టర్లమే. ఇది చాలా ఆనందకరమైన విషయం.
సిపి గారు కూడా డాక్టర్.
సిపి గారు కూడా డాక్టర్ గారు, and he is a multi medalist. He is a very knowledgeable in medicine, very knowledgeable. ఎందుకు ఈ ప్రొఫెషన్ అంత అద్భుతమైంది? ఈవెన్ దో సార్ ఈ ప్రొఫెషన్లో ఉన్నా ఎవరిని ఏమీ అనొద్దు, మార్చడానికే ట్రై చేయండి, వాళ్ళని కనికరించండి, ఏదో ఒక దారి చూపండి అనే మాటే సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. అండ్ ఎప్పుడైనా ఈ కార్యక్రమం అని కాదు, ఏ కార్యక్రమంలోనన్నా మన సిపి గారు అవుట్రైట్గా ఆయన నంబరు అందరికీ ఇస్తారు. మీరు ఇన్నాళ్ళు ఈ విశాఖపట్నంలో ఉన్నారు, ఎప్పుడైనా ఒక సిపి గారు ఇది నా నంబర్ మీరు తీసుకోండి, మీరు ఎప్పుడన్నా కాల్ చేయండి అని చెప్పే వాళ్ళు ఎవరన్నా ఇంతవరకు చూసామా? That is the power of righteousness. This is what I can say always. Mata Brahmakumari association ఈరోజు ఇటువంటి స్పిరిచువల్ థాట్తో ప్రజలు ముందుకెళ్ళాలి, మనం నడుచుకోవాలి అనే ఈ కార్యక్రమాన్ని మన యొక్క జర్నలిస్ట్ ఫారంకి ఈరోజు ఈ ఫంక్షన్లో చెప్పడం అనేది చాలా అభినందనీయం. దాన్ని కరెక్ట్గా విచక్షణ జ్ఞానంతో మనం దాన్ని ఇది కరెక్టా కాదా అనేది మనం తెలుసుకోవడానికి అవుతుంది. సో అందుకే చాలా మార్గాలు ఉన్నాయి దేవుణ్ణి కొలిచే వాటిల్లో. భక్తి మార్గం ఉంది, రాజయోగం ఉంది, నెక్స్ట్ జ్ఞాన మార్గం ఉంది. అన్నిట్లోకి జ్ఞాన మార్గం సుపీరియర్ అని ఎందుకు చెప్పారంటే, సో దానికి ఒక్కదానికే విచక్షణ జ్ఞానం ఇవన్నీ పవర్ఫుల్, మనం చేయడానికి కావాల్సినవన్నీ మనకి అది ఇస్తుంది. ఇచ్చేటప్పుడే ఆ పనిలో మనకి చాకచక్యం, అట్ the same time లౌక్యం అన్నీ దాంట్లోంచే వస్తాయి. ఎన్ని ఉన్నా ప్రేమ, దయ, కరుణ ఈ మూడు లేకపోతే దాంట్లో లాలిత్యం ఉండదు. లాలిత్యం అనేది చాలా సున్నితమైనది. ఆ లాలిత్యం లేనప్పుడు ఎదుటి వ్యక్తిలో మనం చేంజ్ తీసుకురాలేము. చేంజ్ తీసుకురావాలి అంటే ముందు మనంలో చేంజ్ రావాలి. సో ఆ ప్రేమ, దయ, కరుణ ముందు మనం పాటిస్తేనే ఎదుటి వాళ్ళు కూడా ముందు మనకు ప్రేమ, దయ, కరుణ ఇస్తారు. సో అందుకే ఎప్పుడు ఏ స్టెప్ అయినా ముందు వేయాలంటే ముందు మన నుంచే స్టార్ట్ అవ్వాలి, ముందు మన నుంచే స్టార్ట్ అవ్వాలి. దీనికి ఎగ్జాంపుల్ మా అమ్మ నేర్పిన ఒకే ఒక ఇన్సిడెంట్ ఇది మీకు చెప్పాలి, ఎందుకంటే ఇది తప్పదు.
మేము చిన్నప్పుడు నేను స్కూల్లో చదువుకునేటప్పుడు, ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నేను భీమిలి వెళ్ళాలి, తగరపువలస నుంచి భీమిలి వెళ్ళాలి. That is 5 kilometers distance. Every day we don't have money. I use to walk entire journey. ఎప్పుడు నడుచుకొని వెళ్ళి నడుచుకొని భీమిలి కాలేజ్కి వెళ్ళి ఇంటికి వచ్చేవాడు. ఉదయాన్నే కాలేజ్కి వెళ్తే సాయంత్రం నేను రావాలి. సాయంత్రం నేను వచ్చేటంత వరకు నాకు క్యారేజ్ ఉండేది కాదు, ఫుడ్ ఉండేది కాదు. మార్నింగ్ నేను ఏ బ్రేక్ఫాస్ట్ చేసానో అదే బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ ఈవినింగ్ నేను ఇంటికి వచ్చేసరికి అది వచ్చేది. వచ్చేసరికి మా అమ్మ ఒకరికి అన్నం పెడుతుంది. అన్నం పెడతా ఉంటే నాకు ఆకలిగా ఉంది, నేను కొద్దిగా ఆ వయసులో మరి ఇంటర్మీడియట్ వయసులో నాకు పెట్టకుండా నువ్వు వేరే వాళ్ళకి పెట్టేస్తున్నావు అంది. అన్న మరుక్షణం మా అమ్మ ఇంట్లోకి వెళ్ళి ఒక ప్లేట్ తీసుకొని వచ్చి నా చేతిలో పెట్టి, పక్కింట్లో అన్నం ఉంది అడుక్కో అన్నారు. పక్కింట్లో అన్నం ఉంది, నువ్వు జస్ట్ వెళ్ళి అడుగు, వాళ్ళు పెడతారు. సో దాని అర్థం ఏంటంటే ఆ రోజు నాకు అర్థం అవ్వలేదు, కానీ నేను పెద్ద అయ్యాక నాకు దాన్ని నేను అర్థం చేసుకున్నాను. సో మన దగ్గర ఉన్నది ఆ టైంలో మన దగ్గర ఎవరు నెసెసిటీ అని వచ్చినా మన విద్యుత్ ధర్మం మనకి చేతనైనంత ఇమీడియట్గా సాయం చేయాలనే విషయం నాకు అర్థమైంది. వెంటనే మా అమ్మ చెప్పింది ఏంటంటే, వాడు ఎంత కష్టపడకపోతే ఎంత ఇబ్బందుల్లో లేకపోతే నీ దగ్గరకు వచ్చి అన్నం అడిగాడు, సో నీవు ఒకరోజు అన్నం తినకపోతే వచ్చే నష్టమేం లేదు, నువ్వు ఇంకొక రోజు తినొచ్చు. సో this is what నాకు బ్రహ్మకుమారీస్ మీటింగ్ నిన్న నేను మా ఇన్స్టిట్యూషన్లో పెట్టడం అనేది జరిగింది. I'm grateful to Madhuri ma'am. So ఆ రోజు చాలా బాగా చెప్పారు. ఏం చెప్పారు, మీరు ఏ పని చేశారనేది కాదు, మీ ఇంటెన్షన్ అనేది important. This is what I remembered and I recollected again my mother. నేను అది తలుచుకొని నాకు అనిపించింది. That's why నా డోర్స్ ఎప్పుడు kgh ఎప్పుడు ఓపెన్గానే ఉంటాయి. ఎవరన్నా రావచ్చు, ఎనీ టైంలో రావచ్చు, ఎవరన్నా వచ్చి నాకు కంప్లైంట్ చెప్పుకోవచ్చు. సో నాకు తోడుగా నాకు సిపి గారిని చూసిన తర్వాత I was inspired like anything. ఎందుకంటే సార్ వాళ్ళ తాలూకా పిల్లల్ని, వాళ్ళ దగ్గర వర్క్ చేసే ఎంప్లాయీస్ని అందరినీ, మీరు వీళ్ళకి టెస్టులు చేయించండి, వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారో మీరు తెలుసుకోవట్లేదు, మనం తెలుసుకుంటేనే కదా వాళ్ళు బాగా పనిచేస్తారని చెప్పారు. సో ఇటువంటి సత్కర్మలు చేస్తేనే భగవంతుడి అనుగ్రహం మనకు దక్కుదా తప్పించి మన ఇంటెన్షన్ సరిగ్గా లేకుండా మనం ఏం చేసినా ఏమీ రాదు.
ఇప్పుడు సిపి గారు, డాక్టర్ గారు, ఆయన ఒక ఉపాధ్యాయుడు.
టీనాకి నా తరపున ఒక స్మాల్ గిఫ్ట్, ఎందుకంటే అమ్మాయి ఇంటర్నేషనల్ డాన్సర్గా టర్కీలో సెలెక్ట్ అయింది కాబట్టి మరి విదేశాలు వెళ్ళేందుకు నా వంతు చిరు సాయాన్ని అందజేస్తున్నాను.
పూజిత కూడా ఇంటర్నేషనల్ డ్యాన్సర్. వీళ్ళందరికీ కూడా కొరియోగ్రాఫర్ are Nagaraj Patnaik వాళ్ళ సొంత పిల్ల తన కూతుర్ని అయితే ఎలా తీసుకెళ్తారు, వీళ్ళందరినీ కూడా విదేశాలకు తీసుకెళ్ళి వీళ్ళ ప్రతిభను వెలికి తీసేందుకు కృషి చేస్తున్నారు. జాతీయ రత్న అవార్డు తీసుకుంది ఈ అమ్మాయి. ఫస్ట్ డ్యాన్స్ ఈ అమ్మాయితో స్టార్ట్ చేసాం ఇందాక మనం. అక్కయ్య గారు అందజేస్తారు. తర్వాత.
విభజన జరిగింది రాష్ట్రంలో ఏపీ తెలంగాణ. అప్పుడు ఏ రాష్ట్రం కావాలి, తెలంగాణ లేకపోతే ఆంధ్రప్రదేశ్? మీకు తెలుసు అనుకుంటా, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అందరికీ చాలామందికి తెలంగాణ ఇష్టం, ఎందుకంటే హైదరాబాద్ అక్కడ ఉంది. నేను నిర్ణయం తీసుకున్నాను, నేను రిటర్న్ లెటర్ రాస్తాను, నాకు తెలంగాణ వద్దు, నాకు ఆంధ్రప్రదేశ్ కావాలని. కానీ నేను ఇంకొకటి అనుకున్నా, నేను ఉండాలి, నా వైఫ్ కూడా ఉండాలి నాతో పాటు. హైదరాబాద్లో ఉన్న ఫెసిలిటీస్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉండవు. సో వైఫ్తో ఒక మాట అడగాలి, నీకు ఏమి ఇష్టం? సో వైఫ్తో అడిగాను, నీకు తెలంగాణ కావాలా ఆంధ్రప్రదేశ్ కావాలా? వైఫ్ వెంటనే చెప్పింది, నాకు ఆంధ్రప్రదేశ్ కావాలి. అప్పుడు నేను వైఫ్తో అడిగాను, ఎందుకు మరి హైదరాబాద్ లేదు కదా, ఆ ఫెసిలిటీస్ ఉండవు, ఎడ్యుకేషనల్ స్కూల్స్ అక్కడ, హాస్పిటల్స్ అన్నీ బెటర్గానే ఉన్నాయి, నీకు ఎందుకు ఆంధ్రప్రదేశ్ కావాలి? అప్పుడు వైఫ్ ఏం చెప్పారంటే, నాకు దేవుడు వచ్చేసి పరమ శివుడు. మన ఆంధ్రప్రదేశ్లో మన ద్వాదశ జ్యోతిర్లింగం చూస్తే ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలంలో జ్యోతిర్లింగం ఉంది. అది కాకుండా ఏ జిల్లా చూసినా శివక్షేత్రం, మా కర్నూలు చూసినా అక్కడ మహానంది, శ్రీకాళహస్తి చిత్తూరులో, కోటప్పకొండ అన్డివైడెడ్ గుంటూరులో, ఇక్కడ పట్టిసీమ, మన వైజాగ్ చూస్తే సోమేశ్వర స్వామి, ఎక్కడ చూసినా శివక్షేత్రం ఉంది. నాకు పరం దేవుడు శివుడు, శివుడు ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారని నేను ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేశాను. ఇంతవరకు ఎక్కడ చెప్పలేదు. వైఫ్ ఏం చెప్పారంటే, నీకు తెలుసా మన పెళ్ళి ఎవరు నిన్న తీసుకున్నారని? నాకు తెలియదు. పరం దేవుడు శివుడు నిన్న తీసుకున్నారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను ప్రతి సోమవారం శివుని పూజ స్టార్ట్ చేశాము. ఎప్పుడు? స్కూల్లో ఉన్నప్పుడు. ఒకటే ఒకటి కోరిక, నాకు నీలాంటి భర్త కావాలి. అప్పుడు నీలాంటి భర్త మేం ఇద్దరం పెళ్లి చేసుకున్నాము. అది శివుడు, పరం శివుడు ఆయన నిన్న తీసుకున్నాక మన పెళ్లి జరిగింది. కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి, వేరే చోట వద్దు. సో ఈ విషయం ఎవరికి తెలియదు, ఈ ఫస్ట్ టైం చెప్తున్నా. మా వైఫ్ ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ పోయి అడుగుతారండి, ఇక్కడ శివ టెంపుల్ ఎక్కడ ఉంది. మహాశివరాత్రి రోజు ఉపవాసం చేసి రాత్రి స్వయం పోయి పూజ చేస్తారండి. అప్పుడు వరకు నీళ్లు కూడా త్రాగరండి, అంత భక్తి ఉంది. సో మన దేశంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారండి, కానీ శివుడు అంటే ఒక డిఫరెంట్ లెవెల్లో ఉన్నారని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే శివుడు చూస్తే శివుడు ఎక్కడ ఉన్నారండి? శ్మశానంలో ఉంటారండి. శ్మశానం అంటే త్యాగం. శ్మశానం అంటే మన ప్రపంచంలో మనిషి డబ్బు సంపాదించడానికి ఏదైనా చేస్తారు ఈరోజు, కానీ శివుని చూస్తే శ్మశానంలో ఏమీ లేదు. చుట్టూ ఎక్కడ చూసినా చావు, ఎక్కడ చూసినా చచ్చిపోయిన తర్వాత మనిషి వస్తారు, అప్పుడు చేతుల్లో ఏమీ ఉండవు. అంటే శివుడు మాకు, మీకు, మన అందరికీ నేర్పిస్తున్నారండి, మనం ఎంత సంపాదించినా పుణ్యం తప్ప ఏమీ వెళ్ళదు. మేం చచ్చిపోయినప్పుడు పుణ్యం మాత్రమే, పుణ్యం చూసి స్వర్గమా నరకమా మా పుణ్యం చూసి నిర్ణయం జరుగుతుంది. కాబట్టి మనం బతుకు ఉన్నంతసేపు పుణ్యం కోసం ఏదో ఒకటి మంచి పని ప్రతిరోజు చేస్తూ ఉండాలి. డబ్బు సంపాదన తప్ప వేరే లక్ష్యం లేకపోతే మనం ఎప్పుడు చచ్చిపోతాం, అప్పుడు బాధపడతాం, అప్పుడు ఇబ్బంది పడతాం. అందరం గుర్తుపెట్టుకోవాలి. పుణ్యం సంపాదించాలంటే 10 మందికి మేలు చేయాలి, మా ఇరుగు పొరుగు వాళ్లకు హెల్ప్ చేయాలి. మాకు ఎంత సాధ్యం అంతవరకు సహాయం చేయాలి. మృత్యోర్మ అమృతం గమయం, చీకటి నుండి వెలుగు వైపు, అజ్ఞానం నుండి జ్ఞానం వైపు, మృత్యు అంటే చావు నుండి అమృత లోకానికి వెళ్ళడం శివుని చూస్తే మనం నేర్చుకోవచ్చు. సో మన రేపు మహాశివరాత్రి మన జిల్లాలో కూడా అప్పికొండ దగ్గర సోమేశ్వర స్వామి చాలా ఫేమస్ టెంపుల్. నిన్న పోయి నేను సందర్శించి వచ్చాను. దాదాపు ఎన్ని 500 600 ఏడీలో స్థాపించారని చెప్తున్నారు. ఒక చాలా ప్రాచీనమైన గుడి అది, స్వయంభూలింగము. సో మనం చాలా అదృష్టవంతులం, మన జిల్లాలో, వైజాగ్ జిల్లాలో ఇటువంటి శివక్షేత్రం ఉందని. సో రేపు మహాశివరాత్రి సందర్భంగా మీరందరూ క్షేమంగా మీ జీవితంలో వెలుగు నింపడానికి మీరు అందరూ మీ చుట్టుపక్క ప్రాంతంలో కూడా ప్రతి వ్యక్తి జీవితంలో వెలుగు నింపడానికి ప్రయత్నం చేస్తారని, అందరికీ హెల్ప్ చేస్తారని, మనం కలిసికట్టుగా చేద్దామని ఆశిస్తూ మరొకసారి అందరికీ మహాశివరాత్రి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.